మీకు రాజమండ్రి నుంచి లొకేషన్ పెడుతున్నాను, చూడొచ్చు మీరు. ఇందులో లైట్ హౌస్ బీచ్ ఉంటుందండి అక్కడ.
విన్నారు కదా, లైట్ హౌస్ బీచ్ కాడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే కందికుప్పలోని మొత్తం అన్ని దొరుకుతాయండి. బయట నుంచి అయితే తెచ్చుకోకర్లేదు. కందికుప్పలో మూడు పాయింట్లు ఉన్నాయి. ఇక్కడ మూడు పాయింట్లోని ఇక్కడ అయితే మీకు మటన్ బిర్యానీ అన్ని కూడా దొరుకుతాయి అన్నమాట. మొత్తం అన్ని చూపించాను కదా మీకు, ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఆ, ఇక్కడ మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి మీకు. బీచ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వీడియో చూస్తే ఇక్కడ ఫుడ్ అయితే ఇక్కడ దొరుకుతుంది మరి. కందికుప్ప పల్లంకూరు దగ్గర కందికుప్ప, కందికుప్ప ఇది కందికుప్ప, కందికుప్ప అంటండి. ఇటేమో కందికుప్ప. ట్రైన్ కోన ఆరు కిలోమీటర్లు, పల్లంకూరు ఒకటి పాయింట్ ఐదు ఇలా వెళ్ళాలి. లైట్ హౌస్ పది కిలోమీటర్లు, కాట్రేనికోన ఆరు కిలోమీటర్లు, పల్లంకూరు ఒకటి పాయింట్ ఐదు. ఇలా మనం వెనక్కి మాట, మనం ఇప్పుడు వెళ్ళొచ్చాం కదా, అటైతే వెళ్ళాలి. అయితే కందికుప్ప అండి ఇది. కందికుప్పలో చూద్దాం. కుప్పలో బిర్యానీ పాయింట్లు అయితే ఉన్నాయండి. మూడు ఎన్నో చూశాను బిర్యానీ పాయింట్లు. మనం బిర్యానీ పాయింట్లు అయితే తీద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, కందికుప్పలోని బిర్యానీ points అన్నాను కదా, బిర్యానీ points అయితే చూపిస్తున్నాను చూడండి. బిర్యానీ ఇక్కడ రేట్ ఎలాగ ఉన్నది అనేది చూడండి. కాటరిన్ కన్ బోర్డు ఇవన్నీ ఉన్నాయి కదండి పల్లంకూరు. అక్కడే మనకి బిర్యానీ పాయింట్ అది ఉంది, గణేష్ బిర్యానీ పాయింట్ అన్నమాట. గణేష్ బిర్యానీ మీల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనం ఎలా ఉన్నది అనేది ఫుడ్ చూపిస్తాను చూడండి.
చిన్న బాక్స్ కూడా లేదు.
బోర్డ్స్ అయితే ఇవ్వండి, రేట్లు అయితే ఉన్నాయి.
వంద ఎనభై.
బిర్యానీ ఎనభై రూపాయలు, వంద రూపాయలు అండి ఇది. ఇది బిర్యానీ సార్ ఇప్పుడు చెప్పండి, బిర్యానీ ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
మా దగ్గర బాస్మతి అండి వంద రూపాయలు, మామూలు గిద్ద మైసూరి ఎనభై రూపాయలు, నూడిల్స్ ఎనభై రూపాయలు, chicken noodles, chicken fried rice ఎనభై రూపాయలు, భోజనం అరవై రూపాయలు.
noodles, chicken noodles ఎనభై రూపాయలు. టైం అండి ఏంటి, ఏ టైం ఉంటాయి?
పొద్దున్న పదకొండు గంటల నుంచి తొమ్మిది గంటల దాకానండి బిర్యానీ ఫ్రైడ్ రైస్.
సాయంత్రం తొమ్మిది గంటలు.
పదకొండు గంటల కాడి నుంచి రెండు గంటల దాకా మీల్స్.
పొద్దు
అదే
బిర్యానీ అయితే
బిర్యానీ అయితే వంద రూపాయలండి, వంద ఎనభై.
ఆహా కాదు, ఎప్పుడు టైము టైం ఇప్పుడు దాకా ఉంటాయి?
పారం అయితే ఎనభై రూపాయలండి. గంటల కాడి నుంచి సాయంత్రం తొమ్మిది గంటల దాకా.
పదకొండు గంటలు, సాయంత్రం తొమ్మిది గంటల దాకా బిర్యానీ వంట దొరుకుతుంది మీ దగ్గర.
అవునండి.
ఓకే, ఒకసారి చూపించండి.
ఇదిగోండి వంద గిద్ద మైసూర్ అండి,
ఇది గిద్ద ఇది గిద్ద మైసూరు వంద రూపాయలండి.
ఎనభై రూపాయలండి.
ఇది ఎనభై రూపాయలు. బాస్మతి,
బాస్మతి తెస్తారు
ఇది బాస్మతి అండి, ఇది వంద రూపాయలండి.
వంద రూపాయలండి.
అంటే చికెన్ అండి ఇది,
చికెన్ ఫ్రై అండి,
చికెన్ ఫ్రై అండి. అంటే ఎన్ని వేస్తారండి పీసులు?
పీసులు ఐదు పీసులండి,
ఐదు పీసులు వేస్తారు. చికెన్ ఫ్రై ఐదు పీసులు, వంద రూపాయలకి ఐదు పీసులు వేస్తారు.
వంద రూపాయలండి.
ఓకే అండి.
అయినా.
బిర్యానీ పాయింట్ శ్రీ సత్య కనకదుర్గ హోటల్ అనేది ఇది కందికుప్పలోనే. కందికుప్పలో అయితే మొత్తం మూడు పాయింట్ల దాకా ఉన్నాయండి బిర్యానీ పాయింట్లు. ఇప్పుడు ఒకటి అయితే తీసాను, ఇది రెండోది. ఇది ఇది కూడా చూడండి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది. శ్రీ సత్య కనకదుర్గ హోటల్ బిర్యానీ పాయింట్. మా వద్ద వివాహ శుభకార్యములకు మీ మీ ఆర్డర్ పై తయారు చేయబడును. దగ్గర ఏమేమి దొరుకుతాయని చూద్దామండి. లొకేషన్ ఇదండి. చెప్పండి ఇక్కడ ఏమేమి దొరుకుతాయండి మీ దగ్గర?
మా దగ్గర అండి mutton mutton biryani, chicken biryani, joint biryani, basmati fry biryani, గుడ్డు egg biryani, egg egg mixed biryani, joint biryani.
Mutton biryani, chicken biryani, joint biryani, basmati fry biryani, egg egg biryani, mixed biryani, joint biryani. చాలా ఐటమ్స్ ఉన్నాయి మీ దగ్గర. ఒకసారి అట్లా రేట్లు చెప్తారా? చూపించి రేట్లు చెప్పండి
ఇవి వంద రూపాయలు అండి గిద్ద మైసూర్
ఒకసారి.
ఫ్రై బిర్యానీ.
గిద్ద మైసూరు
బిర్యానీ ఫ్రై బిర్యానీ ఫ్రై తోటి వంద రూపాయలు అండి.
ఎలాగండి?
గిద్ద మైసూరు బాయిలర్ ఫ్రైతో వంద రూపాయలు కోడిగుడ్డు.
బాయిలర్ ఫ్రైతో కోడిగుడ్డు వేసి వంద రూపాయలండి.
ఈ బాస్మతి రైస్ కోడిగుడ్డు
బాస్మతి రైసు కోడిగుడ్డు ఫ్రై బిర్యానీ వంద రూపాయలు.
ఫ్రై బిర్యానీ వంద రూపాయలు అండి.
అది ఎంత అన్నారు?
ఇది వంద వంద.
అది వంద, ఇది వంద. ఫ్రై బిర్యానీ.
జాయింట్ బిర్యానీ వంద రూపాయలండి, వంద రూపాయలు.
జాయింట్ బిర్యానీ వంద రూపాయలండి.
ఫ్రై బిర్యానీ వంద రూపాయలు.
ఇది ఫ్రై బిర్యానీ అండి, ఇది వంద రూపాయలు.
ఇది మిక్స్డ్ బిర్యానీ అండి నూట ఇరవై రూపాయలు.
ఇది మిక్స్డ్ బిర్యానీ అండి. ఏమేమి ఉంటాయండి అందులో మిక్స్డ్ అంటే?
వంద రూపాయలు. చికెను, రొయ్య, మటన్
చికెను, చికెను రొయ్య, చికెను రొయ్య మటను
నూట ఇరవై అండి.
నూట ఇరవై రూపాయలండి అది. ఇది ఫారం ఫ్రై అండి. ఆ ఫారం ఫ్రై ఇది ఎంత అండి?
ఇది వంద రూపాయలండి.
ఇది వంద రూపాయలే. అంటే మా ఇది బాయిలర్ ఫ్రై అండి. ఇది ఎలాగన్నారండి?
వంద రూపాయలండి.
వంద రూపాయలండి. ఏమండి ఫుడ్ ఎలా ఉందండి?
చాలా బాగుంటుందండి ఇక్కడ, చాలా బాగుంటుందండి.
ఏంటండి అది ఫుడ్? బిర్యానీ,
మాది బాయిలర్ బిర్యానీ
బాయిలర్ బిర్యానీ బాగుందండి ఇది.
చాలా బాగుంటుందండి.
ఓకే అండి, ఓకే అండి. మీరు ఇది కందికుప్ప పల్లంకూరు దగ్గర అండి.
కందికుప్ప అండి.
పల్లంకూరు ఎంత దూరం అండి? ఒక కిలోమీటర్ కిలోమీటర్ పల్లంకూరు కంటే ముందే వస్తుంది ఇది కందికుప్ప.
పన్నెండు కిలోమీటర్ అండి ముందు.
మీరు ఇప్పుడు కందికుప్పలోని బీచ్లకి అవి వస్తారు కదా, బీచ్లకు వచ్చిన వాళ్ళకి చాలా దూరం నుంచి వస్తారు. వాళ్ళకైతే తెలియదు రేట్లు అయ్యని, ఎక్కడ దొరుకుతుందా ఫుడ్, ఎక్కడ కట్టించుకోవాలని దూరం నుంచి వస్తుంది. మీరు కందికుప్పలోనే దొరుకుతుంది. ఇక్కడ బీచ్ ఎంత దూరం అండి ఇక్కడికి?
బీచ్ ఒక నాలుగు కిలోమీటర్లు.
నాలుగు కిలోమీటర్లు ఎంత ఉంటుంది దగ్గరే.
ఇప్పుడు మీ పాయింట్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుంది?
పదకొండు నుంచి ఎనిమిది గంటల దాకా అండి.
మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఇవన్నీ కూడా దొరుకుతాయి.
ఎనిమిది గంటల దాకా అన్నీ దొరుకుతాయి.
ఓకే అండి, thank you అండి. విన్నారు కదా, లైట్ హౌస్ బీచ్ కాడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే కందికుప్పలోని మొత్తం అన్ని దొరుకుతాయండి. బయట నుంచి అయితే తెచ్చుకోకర్లేదు. కందికుప్పలో మూడు పాయింట్లు ఉన్నాయి. ఇక్కడ మూడు పాయింట్లోని ఇక్కడ అయితే మీకు మటన్ బిర్యానీ అన్ని కూడా దొరుకుతాయి అన్నమాట. మొత్తం అన్ని చూపించాను కదా మీకు, ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఆ ఇక్కడ మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి మీకు. బీచ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వీడియో చూస్తే ఇక్కడ ఫుడ్ అయితే ఇక్కడ దొరుకుతుంది మరి. కందికుప్ప పల్లంకూరు దగ్గర కందికుప్ప. ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఇక్కడ నుంచి టర్నింగ్ నుంచి వెళ్ళాలి కదండి బీచ్ కి.
తొంతుకు నుంచి వెళ్తారు.
దొంతుకూరు నుంచి వెళ్ళాలి, ఆ దొంతుకూరు నుంచి వెళ్ళాలి. కందికుప్పలో మాత్రం అన్ని దొరుకుతాయి. ఇప్పుడు మనం బీచ్ కి అయితే దొంతుకూరు నుంచి వెళ్ళాలి. దొంతుకూరుకి కందికుప్పకి ఒక కిలోమీటర్ అండి డిస్టెన్స్. ఆ కిలోమీటర్ కొంచెం ఎదరికొచ్చి తీసుకుంటే మొత్తం అన్ని కూడా దొరుకుతాయండి ఇక్కడ. ఇది ఇది ఫ్రై అండి.
ఇంకొకటి
ఎంతండి ఇది?
యాభై రూపాయలు.
ఇది యాభై రూపాయలు అండి. యాభై రూపాయలు ఫ్రై. ఇక్కడ ఇంకో పాయింట్ ఉందండి దీంట్లోనే, దేవి రెస్టారెంట్ అండి ఇది. ఇక్కడ ఎంత బిర్యానీ?
వంద రూపాయలు.
వంద రూపాయలు. ఏదైనా చూపించారా ఒకసారి? ఏంటి గిద్ద మైసూరా బాస్మతి అండి?
గిద్ద మైసూరు బాస్మతి మిక్సింగ్
మిక్సింగ్ అండి, ఒకసారి చూపించాను. ఊరు ఏంటండి ఇది? ఏ ఊరు ఇది?
కందికుప్ప.
కందికుప్ప. కందికుప్ప గిద్ద మైసూరు బాస్మతి కలిపండి ఇందులోని. ఇది ఏంటండి ఇప్పుడు బాయిలర్ కదండి?
బాయిలర్
బాయిలర్ ఎన్ని పీసులు వేస్తారండి ఇది?
నాలుగు ఐదు అరవై
నాలుగు ఐదు వేస్తారు. Okay sir, okay.
పదకొండున్నర,
పొద్దున్న పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరున్నర ఏడు గంటల దాకా ఉంటుంది.
సాయంత్రం ఆరున్నర ఏడు గంటలు
ఏమేమి ఉంటాయండి మీ దగ్గర? బి భోజనం కూడా ఉంటుంది.
భోజనం ఉంటుందండి.
భోజనం ఎంత సార్?
అరవై రూపాయలు
భోజనం అరవై రూపాయలు. Okay sir.
Veg
మధ్యాహ్నం అన్ని కూడా దొరుకుతాయి. వెజ్ వెజ్ దొరుకుతుంది అనమాట. ఆ బిర్యానీ అయితే చికెన్ ఇవి దొరుకుతుంది.
chicken biryani.
Okay sir, okay, thank you. ఇది కందికుప్పలోని దేవి రెస్టారెంట్ అండి. దేవి రెస్టారెంట్ లోని భోజనం దొరుకుతుంది, బిర్యానీ కూడా దొరుకుతుంది అనమాట. బిర్యానీ వచ్చి వంద రూపాయలండి. భోజనం వచ్చి అయితే అరవై రూపాయలు. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి కూడా దొరుకుతుంది అనమాట. ఇది సాయంత్రం ఏడు గంటల వరకు కూడా దొరుకుతుంది. ఇదండి కందికుప్ప సెంటర్ అండి. ఇది కందికుప్ప సెంటర్ లో ఇది కందికుప్ప సెంటర్, కందికుప్ప సెంటర్ అండి. ఇది టర్నింగ్, టర్నింగ్ లోనే ఇప్పుడైతే లైట్ హౌస్ కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలండి. లైట్ హౌస్ కి ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్ లైట్ హౌస్?
తెలియదండి.
ఒకసారి చెప్పు, ఎంత ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
అంటే తొమ్మిది అండి. పదకొండు మా ఊరు నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుందండి. పదకొండు కిలోమీటర్లు సుమారు ఉంటుందండి. పదకొండు ఉంటుందండి.
లైట్ హౌస్ కాడికే? ఓకే, పది కిలోమీటర్లు దాటి వస్తుందండి లైట్ హౌస్. పన్నెండు అండి, పన్నెండు కిలోమీటర్లు. ఓకే తమ్ముడు, అదే లైట్ హౌస్, లైట్ హౌస్ ఇలాగ వెళ్ళాలి. యూట్యూబ్ విఆర్ బిర్యానీ అయితే ఈ టర్నింగ్ లోనే ఉందండి. ఈ కందికుప్ప టర్నింగ్ లోనే ఉంది. మనం అయితే ఇప్పుడు అక్కడ ఏమేమి దొరుకుతాయని కూడా చూద్దాం. ఇదండి బిర్యానీ విఆర్ బిర్యానీ పాయింట్ అండి. మనం బిర్యానీ పాయింట్ లో ఏమేమి దొరుకుతుందని చూద్దాం. ఇదైతే చాలా ఊహించదు ఇక్కడ. తమ్ముడు, ఇక్కడ ఏమేమి దొరుకుతాయమ్మా నీ దగ్గర?
అన్న ఇక్కడ చాలా ఐటమ్స్ దొరుకుతాయి అన్న. చికెన్ ఫ్రైతో సహా అన్ని దొరుకుతాయి. Chicken biryani, chicken biryani, fry bit biryani, dum biryani, Mughlai, చాలా ఐటమ్స్ దొరుకుతాయి.
ఏంటి biryani?
ఫ్రైడ్ రైస్, నూడిల్స్ కూడా.
అవి ఎలాగా రేట్లు ఏంటి చెప్పు.
రేట్లు అంటే హండ్రెడ్ నుంచి ఉన్నదన్న, హండ్రెడ్ నుంచి హండ్రెడ్.
హండ్రెడ్ నుంచి ఉందా? ఇప్పుడు చూపించు ఒకసారి నాకు. ఇది ఫ్రై అమ్మా ఎలాగా?
అవును, మామూలుగా పీసెస్ బట్టి వస్తుంది సార్.
పీసులు అంటే బిర్యానీలో వేస్తావా, ఫ్రై సెపరేట్గా అమ్ముతావా?
లేదు సార్, ఫ్రై సపరేట్గా కూడా అమ్ముతాను, బిర్యానీలు కూడా వేస్తాను.
సెపరేట్గా అనుకో యాభై రూపాయలకి పెడతావా బిర్యానీ? ఎంత యాభై రూపాయలకి ఎన్ని ఇస్తావా పీసులు?
ఐదు పీసులు వస్తాయి.
ఐదు పీసులు వస్తాయి. ఓకే, బిర్యానీ చూపించు ఇప్పుడు నాకు. ఇది బాస్మతి అమ్మా, బాస్మతి ఎంత ఇప్పుడు బాస్మతిని?
అవును, Chicken hundred rupees నుంచి ఉంటుంది.
boiler chicken హండ్రెడ్ రూపీస్ అమ్మా. ఇప్పుడు hundred
Hundred, one twenty, one fifty, two hundred, three hundred, four hundred దాకా ఉంది.
ఆహా, అంటే ఫ్యామిలీ ప్యాక్ అయితే ఫోర్ హండ్రెడ్.
ఫ్యామిలీ ప్యాక్ అయితే ఫోర్ హండ్రెడ్.
అంటే ఏమేమి అందులో ఏముంటాయి ఎక్స్ట్రా?
అంటే ట్వెల్వ్ పీసెస్ వస్తాయి, ఎగ్ ఫోర్ ఎగ్స్ వస్తాయి,
ట్వెల్వ్ పీస్ చికెన్ పీసులు అయితే ట్వెల్వ్ పీసులు వస్తాయి.
ట్వెల్వ్ పీసెస్ వస్తాయి, ఫోర్ వస్తాయి, ఫుల్గా రైస్ వస్తుంది.
ఎగ్ ఎగ్ ఫోర్లు వస్తాయి. ఇంకేంటి ఫుల్గా రైస్ వస్తుంది. అంటే ఎంతమంది సరిపోద్ది?
ఫ్యామిలీకి ఫ్యామిలీకి ఒక నలుగురు ఐదుగురు సార్.
నలుగురు ఐదుగురు సరిపోద్ది. ఓకే అమ్మా. అంతే ఇంతేనమ్మా? ఇంకేమైనా ఉన్నాయి ఇక్కడ?
Fried rice noodles,
Fried rice. Fried rice ఎలాగమ్మా?
fried rice half అయితే ఎనభై రూపాయలు, ఫుల్ అయితే వంద రూపాయలు.
హాఫ్ అయితే ఎనభై, ఫుల్ అయితే వంద రూపాయలు. ఓకే అమ్మా. ఇది ఏంటి centre Kandikuppa?
Kandikuppa, Kandikuppa centre.
Kandikuppa centre బీచ్కి వెళ్ళే వాళ్ళు లైట్ హౌస్కి వెళ్తే ఇలాగే వెళ్ళాలి కదా, ఇంక వేరే దారి లేదు.
ఇలాగే వెళ్ళాలి.
ఇదే లైట్ హౌస్. ఎంత దూరం ఇక్కడ లైట్ హౌస్?
పది కిలోమీటర్లు
పది కిలోమీటర్లు. లైట్ హౌస్కి ఇలాగే వెళ్ళాలి పది కిలోమీటర్లు. ఆ బీచ్కి వెళ్ళాలంటే ఆ ఎదరు నుంచి వెళ్ళాలా?
నుంచి
ఓకే. ఇది ఫ్రైడ్ రైస్ అమ్మా, చికెన్ ఫ్రైడ్ రైసా?
Chicken fried
chicken fried rice అమ్మా. ఇది ఎంత? ఇది వంద రూపాయలు.
వంద రూపాయలు.
ఓకే.
చూశారు కదా ఫ్రైడ్ రైస్ ఎంత బాగా చేస్తున్నాడు ఈ అబ్బాయి. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది కదా. విఆర్ బిర్యానీ చూసాం కదా, అక్కడ పక్కనే సాహితీ బిర్యానీ కూడా ఉంది. ఇది సాహితీ బిర్యానీ సెంటర్ కూడా ఉంది. దీని విఆర్ పక్కనే ఉందన్నమాట, అది టర్నింగ్ లోని. ఇప్పుడైతే మనం చూద్దాం సాహితీ బిర్యానీ సెంటర్ అన్నమాట. అక్కడ ఏం దొరుకుతుంది అని చూద్దాం. ఇక్కడే కందికుప్ప సెంటర్ లోనే టర్నింగ్ లోనే ఉంది అది కూడానే. దాని పక్కనే అక్కడ ఏం దొరుకుతుందని చూద్దాం. ఇది సాహితీ బిర్యానీ సెంటర్. మొత్తం వెజ్ నాన్ వెజ్ మీ ఆర్డర్ పై క్యాటరింగ్ చేయబడును. అయితే ఇప్పుడు అక్కడ ఏమేమి దొరుకుతుంది అనేది అడిగి చెప్తుంది. తమ్ముడు ఎలాగా రేట్ ఇక్కడ biryani point?
Biryani hundred rupees ఉంటుందండి.
Hundred rupees, one twenty.
One one twenty, one fifty, three hundred అలా ఉంటాయండి ఐటమ్.
ఇక్కడ ఏమేమి దొరుకుతాయి నీ దగ్గర?
Dum biryani, mixed biryani, basmati white biryani,
mixed అంటే మిక్స్డ్ బిర్యానీలు ఏమేమి ఏమేమి దొరుకుతాయి?
పీత, రొయ్య, ప్రాన్స్, మటన్,
రొయ్య, పీత, ప్రాన్స్, మటన్,
చికెన్, అన్ని ఐటమ్స్ మిక్స్డ్.
ఇవన్నీ కూడా వేస్తావా? అన్ని ఆల్ ఐటమ్స్ వేసి ఎంతది?
అన్ని ఐటమ్స్ అందులో ఉంటాయి. అది త్రీ హండ్రెడ్ ఉంటుంది,
Three hundred,
three hundred, four hundred, two hundred అలా ఉంటుంది.
four hundred. ఓకే, ఆ ఐటమ్స్ బట్టి అందులో ఏమైనా తక్కువ ఉంటే తగ్గుతుంది, ఎక్కువ ఉంటే పెరుగుతుంది.
అవును అవును.
ఓకే, ఇక్కడ బిర్యానీ ఇప్పుడు పదకొండు పొద్దు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి ఉంటుందా?
మనం పదకొండు గంటలు స్టార్ట్ అయిపోయింది బయటికి.
స్టార్టింగ్ పదకొండు గంటల నుంచి ఉంటది.
పదకొండు ఆ టైంకి మనం స్టార్ట్ అయిపోతే వాళ్ళు వచ్చేస్తుంటారు జనం, అప్పటికే వచ్చేస్తూ ఉంటారు.
అప్పటికి వచ్చేస్తారు. ఓకే, అప్పటికి రన్నింగ్ రన్నింగ్ లో ఉంటది పదకొండు గంటలకి.
ఆ రన్నింగ్ రన్నింగ్ ఆవులు మళ్ళీ night nine nine o'clock
అంటే ఎన్ని గంటలకు ఉంటది మీకు అవైలబుల్ గా? nine, సాయంత్రం నైన్, పొద్దుట
nine ten అలాగా ఉంటుంది.
సాయంత్రం.
ఎనీ టైం ఎనీ టైం ఉంటుంది.
ఓకే, పొద్దుట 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 పొద్దుట
మార్నింగ్ పదకొండు టైం కల్లా.
పదకొండు. ఓకే, ఒకసారి నాకు అప్పుడు ఇది చూపించు, ఆ బిర్యానీ చూపించు. బాస్మతి, బాస్మతి రైస్ ఫ్రై పీస్ చూపించు.
అవును,
పీసులు అయితే అయ్యి. ఓకే, ఎన్ని పీసులు పడతాయి తమ్ముడు వంద రూపాయలకి?
ఫోర్ పీస్ ఫైవ్ పీస్ పడతాయి, ఫైవ్
ఫోర్ పీసులు, నాలుగు ఐదు పడతాయా?
ఫైవ్ పడతాయండి.
ఎగ్ వేస్తావా వంద రూపాయల దాంట్లో?
కంపల్సరీ
ఎగ్ కంపల్సరీ ఒక ఎగ్ ఆడుతుంది.
అని వెళ్ళరా ఒక ఒక ఆరు ఏడు వర్క్ వర్కర్స్ ఉంటారు.
ఓకే, ఆరు ఏడు అట్లా. ఇది సాహితీ అది కొంచెం పెద్దదని క్యాటరింగ్ అయ్యి ఉన్నది, ఇలా అయితే చూపిస్తున్నాను.
వైట్ లైట్ అయ్యండి.
మొత్తం క్యాటరింగ్ కూడా ఉందండి అవైలబుల్ గా. ఇది క్యాటరింగ్ కూడా అండి, ఇక్కడ క్యాటరింగ్ కూడా అవైలబుల్ గా ఉంది సాహితీలోని. అది బిర్యానీ అన్న బాస్మతి,
బాస్మతి బిర్యానీ, బాస్మతి బిర్యానీ, అది బాస్మతి బిర్యానీ అండి.
బాస్మతి బిర్యానీ
అది ఫ్రై,
ఫ్రై చూపించన్న ఒకసారి.
ఇదండి ఫ్రై. ఇంకా వేయలే, స్టార్టింగ్ లో
ఒకసారి ఇది రెడీ అవుతుందండి, ఇంకా ఇంకా రెడీ అవ్వలేదు, ఇప్పుడు వేసారు ఆల్రెడీ రెడీ అవుతుంది.
రెడీ అవుతుంది.
ఇదేంటి బ్రో, ఇది ఏంటి కర్రీ?
కర్రీ కర్రీ వంకాయ జీడిపప్పు
కర్రీ ఇది ఏంటి తమ్ముడు? వంకాయ జీడిపప్పు. ఓకే,
అట్లా వస్తే ఖాళీ ఉండదు.
సండే వస్తే ఖాళీ ఉండదే, జనం ఎక్కువ ఉంటారు. ఓకే,
నేను ఇంకా
ఈ అడ్రస్ వచ్చేసండి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కందికుప్ప.
ఇక్కడికి వెళ్ళడానికైతే అమలాపురం నుంచి కాట్రేనికోన, పల్లంకూరు రూట్ అండి అది. మీకైతే లొకేషన్ కూడా పెడుతున్నాను, మీకు రాజమండ్రి నుంచి లొకేషన్ పెడుతున్నాను, చూడవచ్చు మీరు. ఇందులో లైట్ హౌస్ బీచ్ ఉంటుందండి అక్కడ. లైట్ హౌస్కి అయితే కందికుప్ప నుంచే వెళ్ళాలి లోపలికి లైట్ హౌస్ చూడాలంటే. ఆ బీచ్కి అయితే ఒక కిలోమీటర్, కందికుప్పకు ఒక కిలోమీటర్ యువతలే దొంతుకూరు అని ఉంటుంది. దొంతుకూరు నుంచి అలా అలా వెళ్ళాలన్నమాట. ఇవి అయితే అక్కడ అన్నీ కూడా దగ్గర దగ్గరలోనే. లైట్ హౌస్కి చూడండి వీడియో.